Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. ప్రతిసారి ప్రీ ప్రెప్స్ చేసుకునే నేను ఈసారి పోలిపాడ్యమికి ఏది కూడా ముందుగానే ప్రిపేర్ చేసి ఉంచుకోలేదు. వర్షాల మూలాన మేము కొంచెం బయట ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. అండ్ అట్లాగే అరటిబళ్ళు కూడా దొరకలేదన్నమాట. సరే దేని మీద దీపాలు వెలిగిద్దాము, ఏదైతే బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉన్నాను. వెంటనే నా మొక్కలు చూడగానే తమలపాకు కనిపించింది, దాని మీద వెలిగిద్దాము అని చెప్పి అనుకున్నా. తులసికోట దగ్గర కడిగే వరకు కూడా అస్సలు థాట్ లేదనమాట, దేని మీద వెలిగించాలో కూడా అర్థం కాలేదు. ముందుగా పువ్వొత్తుల్ని 3 3 కలిపి 3 సెట్స్గా ప్రిపేర్ చేసుకొని ఆవు నెయ్యిలో ముంచి ఫ్రీజర్లో పెట్టేశాను. బాగా గట్టిగా అవుతాయి కదా, అప్పుడు ఆయిల్ అంతా అది నెయ్యి అంతా కూడా వాటర్లోకి వెళ్ళిపోకుండా ఆకు మీదే ఉంటుంది అని చెప్పి. సో వెలిగే టైంలో నెమ్మదిగా కరుగుతుంది. అండ్ దీని మీద ఏంటంటే పెద్ద ఆకులు తీసుకుంటే అంత లైక్ వాటర్ రాకుండా ఉంటాయి అని అనిపించింది నాకు. ఒక్క ఆకేస్తే మాత్రం ఉండలేదండి, కింద నుంచి వాటర్ వచ్చేస్తున్నాయి. అందుకని రెండు రెండు ఆకులు వేసాను. తమలపాకుల మీద నిజంగా వెలిగించవచ్చు అని నాకు ఐడియా లేదు. సో అప్పటికప్పుడు అనుకున్నా నేను, లక్కీగా వర్కౌట్ అయింది. లేదు అని అంటే నేను ఏం చేద్దాం అనుకున్నాను, జస్ట్ ప్రమిదలు ఉంటాయి కదా, అవి నీళ్ళలో పెట్టేసి కొద్దిగా జరుపుదాము అని అనుకున్నా. నీటి మీద డైరెక్ట్గా ఆకు పెట్టేస్తే మునిగిపోతుందేమోనని పూల రేకుల మీద పెట్టా అనమాట. అట్లా కూడా చక్కగా ఆగింది. నిజంగా చెప్పాలంటే ముందు రోజు అంతా టెన్షన్ వచ్చిందండి, అసలు దేని మీద వెలిగించాలి రేపు ఎట్లాగా అని. అమ్మేమో నువ్వు చేసుకో ఎట్లయినా సరే పొద్దునే లెగు అని చెప్పి ముందు రోజే ఫోన్ చేసి చెప్పిందనమాట.
ఏ ఇయర్కి ఆ ఇయర్ ఎక్స్పెరిమెంట్ లాగా అయిపోతుంది. చక్కగా ఈ సంవత్సరం అయితే ఇట్లా తమలపాకుల మీద పెట్టుకున్నాను. ఒక సంవత్సరం ఏమో ఇస్త్రాకు కప్పులు ఉన్నాయి కదా, వాటి మీద పెట్టాను. అదైతే లైక్ కప్ కూడా కొంతసేపటికి బర్న్ అయింది. సో నాకు అనిపించింది తమలపాకు దీని మీద పెట్టడమే బెటర్ అనిపించింది. సో ఏదో ఒక వేస్ మనం వెతుక్కొని చక్కగా ఇట్లా దీపాలు పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అన్ని టైమ్స్ అన్నీ అవైలబుల్ ఉండకపోవచ్చు కదా. ఆ టైంకి నాకు ఈ ఐడియా తట్టిందనమాట. సో ఇట్లా పెట్టేశాను ఈ సంవత్సరము. ఒక్కటి మాత్రం సరిగ్గా వెలగట్లేదండి, అది ఆల్మోస్ట్ వాటర్ టచ్ అయింది. మిగతా రెండు చక్కగా వెలుగుతున్నాయి. నేను చేసిన ఒక మిస్టేక్ ఏంటంటే తమలపాకులు ఇక్కడికి తీసుకొచ్చి పెట్టిన తర్వాత నేను పెట్టాల్సింది. అలా అయితే బాగా వెలిగేది, అసలు వాటర్ వెళ్ళేది కాదు. అది ఎంత సరి చేసినా ఇంక అట్లాగే ఉండిపోయింది.
ఆల్మోస్ట్ అందరం కూడా Poli Padyami కార్తీక మాసము బాగా చేసుకున్నాం కదా. నేనైతే ఈసారి ఫాస్టింగ్ చాలా మనస్ఫూర్తిగా చేసుకున్నా అండి. నాకు ఎటువంటి క్రేవింగ్స్ రాలేదు, చాలా హాయిగా అనిపించింది. కుదిరితే నెక్స్ట్ ఇయర్ మీరు కూడా నక్తం ప్లాన్ చేసుకోండి. అట్లీస్ట్ ఫస్ట్ 15 days చాలా బాగుంటుందన్నమాట. హెల్త్ వైజ్గా అండ్ స్పిరిచువల్గా కూడా మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది.
బాగా 4-5 రోజుల నుంచి ఫుల్ వర్షం వచ్చి సడన్గా లైట్గా సన్ కనిపించింది. చల్లగానే ఉందండి. ఒక పక్కన వర్షం పడుతుంది, ఒక పక్కన ఎండ కూడా వచ్చేసింది. ఇవాళ సిద్ధు లంచ్ బాక్స్లోకి అని చెప్పి చెనా కర్రీ చేస్తున్నాను. వైట్ చెనా ఉంటాయి కదా, ఉల్లిపాయలు లేవు అనమాట ఇంట్లో, అందుకని అది స్కిప్ చేసేసి జస్ట్ టొమాటోస్ వరకు సాటే చేసి అందులో మసాలాస్ మనకు కావాల్సినవన్నీ యాడ్ చేసుకొని బాయిల్డ్ చెనా యాడ్ చేస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ కూర. ఉల్లిపాయలు లేకపోతే కూడా చాలా బాగుందన్నమాట. యాక్చువల్లీ మన సాత్విక్ ఫుడ్ అంటారు కదా, సో ఆ టేస్ట్లో ఉంటుంది. ఆనియన్స్ వేస్తే అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ఇందులో గార్లిక్ కూడా కలిసింది కాబట్టి ఇదైతే సాత్విక్ ఫుడ్ కింద రాదు. గార్లిక్ ఒక్కటి స్కిప్ చేసాము అని అంటే సాత్విక్ ఫుడ్ కింద వస్తుంది. టొమాటోస్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా ఫ్రై చేసిన తర్వాత మనకు కావాల్సిన మసాలాస్ అన్నీ వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియా powder, jeera powder, garam masala, store bought chana masala ఇవన్నీ వేసి ఫ్రై చేస్తున్నాను. ఒక 1 మినిట్ ఫ్రై చేస్తే చాలు. బాయిల్డ్ చెన్నా అండ్ వాటర్ ఇవన్నీ యాడ్ చేసుకొని కొద్దిగా చెన్నాని మ్యాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయ వేయలేదు కదా, గ్రేవీ కొంచెం థిక్గా ఉంటుంది, లేదంటే బాగా నీళ్ళగా ఉంటుంది, తినటానికి అంత కంఫర్టబుల్గా అనిపించదు. లేదంటే కనుక ఒక పొటాటో కూడా మ్యాష్ చేసి యాడ్ చేసుకోవచ్చు, గ్రేవీకి ఆ థిక్నెస్ అనేది వస్తుందన్నమాట. చెన్నా బాయిల్ చేసేటప్పుడు ఒక స్టార్ అనేసి కొద్దిగా లవంగాయి, చెక్క యాడ్ చేశాను, ఇలాచి కూడా వేసాను. టేస్ట్ వస్తుందన్నమాట, మంచి ఫ్లేవర్ వస్తుంది. లాస్ట్లో కొంచెం కసూరి మేతి అండ్ కొత్తిమీర వేసి కలిపేసేయటమే. ఆనియన్ వేసిన కర్రీకి దీనికి చాలా డిఫరెన్స్ ఉందండి టేస్ట్ వైజ్గా అండ్ చేసే విధానంలో కూడా. ఈ కూర చాలా సింపుల్గా అయిపోయింది అనిపించింది. ఆనియన్స్ వేస్తే ఎట్లయినా సరే ఫ్రైయింగ్ టైం అనేది కొంచెం పెరుగుతుందన్నమాట. కొంచెం చపాతీ పిండి మిగిలితే మా హస్బెండ్కి అండ్ నాకు బ్రేక్ఫాస్ట్కి చపాతీ ప్రిపేర్ చేస్తాను. అండ్ కొంచెం కర్రీ కూడా ఉంది. ఇంక ఇదే అనమాట మా బ్రేక్ఫాస్ట్ ఇవాళ.
ఇటంతా కూడా ఇవాళ క్లీన్ చేశాను అనమాట. జస్ట్ మన కిచెన్ క్లీనర్ స్ప్రే ఉంటుంది కదా, అది స్ప్రే చేసేసి మొత్తం అంతా కూడా క్లీన్ చేశాను. దీని మీద ముగ్గు వేసి మొత్తం ఇవన్నీ వాష్ చేసి పెట్టుకున్నా. సో ఇంతవరకు అరేంజ్ చేసుకోవాలి. అండ్ కొన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా మొత్తం సర్దేసేయాలి. మెయిడ్ వచ్చి వెళ్ళిపోయింది. ఈ స్టూల్స్ ఎక్కడ తెచ్చానని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. ఇవి నేను శరవణ స్టోర్లో తీసుకున్నా అండి. మనకి ఎక్కడన్నా సరే అవైలబుల్ ఉంటాయి. అవి నార్మల్ చిన్న పీటలు అనమాట.
చెన్నైలో ఎక్కడన్నా దొరుకుతాయి.
కిచెన్లో ఉన్న అన్నపూర్ణమ్మ విగ్రహం చూసి చాలామంది ఒక క్వశ్చన్ అడుగుతూ ఉంటారు, నాన్ వెజ్ వండుతారు కదా అండ్ డేట్లో ఉన్నప్పుడు ఎలా మేనేజ్ చేస్తారు అని చెప్పి. మీరు ఒకటి గమనించినట్లయితే ఎప్పుడూ కూడా ఒకటే ప్లేస్లో అన్నపూర్ణమ్మ విగ్రహం పెట్టుకుంటాను. ఆ ప్లేస్ అసలు నా చెయ్యి కూడా వెళ్ళదండి, అటువైపు వెళ్ళాల్సిన అవసరం కూడా రాదు. ఇంట్లో ఉన్న దేవుడి బొమ్మలు, కిచెన్లో ఉన్న దేవుడి బొమ్మలు ఆల్మోస్ట్ నేను అట్లాగే సెట్ చేసా అండి. అసలు చెయ్యి కూడా అటు వెళ్ళదు, మనం ఇప్పుడు టచ్ చేయాల్సిన అవసరం లేదు అన్న ప్లేసెస్ని సెలెక్ట్ చేసుకొని లైక్ కార్నర్స్లో గోడ వైపు అట్లా పెట్టా అనమాట. ఇప్పుడు మీరు నా కిచెన్ చాలా వీడియోస్లో చూపిస్తూ ఉంటా కదా, ఒక్కసారి మీరు గమనించినట్లయితే ఈజీగా అర్థమవుతుంది. ఇంకా నాన్ వెజ్ విషయానికి వస్తే అమ్మవారు ఒకవైపు ఉన్నారు, స్టవ్ ఏమో మధ్యలో ఉంటుంది కదా, సో అది టచ్ అవ్వదండి, చిందులు పట్టము అట్లా కూడా ఉండదు. మనం ఇలా అన్ని భయాలు పెట్టేసుకుంటే మాత్రము కొంచెం మేనేజ్ చేసుకోవటం ఏదన్నా కష్టమే. అలాంటప్పుడు ఆ భయం ఉన్నప్పుడు అసలు పెట్టుకోకుండా ఉంటే చాలా బెటర్ అని నా ఒపీనియన్. ఏదన్నా ఒకటి పెట్టాము అంటే మనం హ్యాపీగా ఉండాలి, కాన్ఫిడెంట్గా ఉండాలి, మనకి చెడు జరగదు, మనం మేనేజ్ చేసుకోగలము, అట్లా అన్నీ చూసుకోవాలన్నమాట. ప్రతి ఒక్క సినారియో మైండ్లో పెట్టుకొనే మనం ఒక పనిని స్టార్ట్ చేసుకోవాలి. ఆల్రెడీ నేను దీని గురించి పాత వీడియోస్లో మెన్షన్ చేశాను, బట్ కొత్త వ్యూవర్స్ యాడ్ అయ్యారు అండ్ ఇంకా కొంతమంది క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. సో ఎవరికన్నా లైక్ తెలియని వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి నేను ఇప్పుడు ఇదంతా కూడా చెప్తున్నాను. ఇవాళేమో ఇటువైపు అంతా క్లీన్ చేశాను కదా, రేపు కానీ ఎల్లుండి కానీ టైం చూసుకొని other side of the kitchen clean చేయాలి. ఒకేసారి మొత్తం క్లీన్ చేసుకోవాలి అన్నా సరే కుదరదండి. టైం టేకింగ్ అండ్ సామాన్లు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు అన్నీ పెట్టి తీసి మళ్ళీ అంత క్లమ్జీ అయిపోతుంది. సో హాఫ్ పార్ట్ ఇప్పుడు క్లీన్ చేసుకున్నా చక్కగా ఈజీగా 5 మినిట్స్లో పని అయిపోయింది నాకు. డ్రై అవ్వడానికి మాత్రం టైం పట్టింది, బయట చల్లగా ఉంది కదా, సో ఫ్యాన్ వేసేసి కొంతసేపు అలా ఉంచేసాను. ఫుల్ డ్రై అయిన తర్వాత అప్పుడు చెక్క వస్తువులు అవన్నీ పెట్టాను. కిచెన్లో ఏదైనా సరే చిన్న చెక్క ముక్క లైక్ ట్రే కానివ్వండి, కోస్టర్, తర్వాత కటింగ్ బోర్డ్స్ ఏవన్నా సరే తడిగా ఉన్నప్పుడు మనం అట్లా ఒక మూలను పెట్టేస్తే ఖచ్చితంగా మోల్డ్ అనేది వస్తుంది. అంటే నల్లగా ఫంగస్ వస్తుంది కదా, పాకుడు పట్టేయటం అని అంటారు. సో అట్లా ఏదో ఒకటి అనమాట, మొత్తానికి అదైతే పాడైపోతుంది. అందుకని చెక్కవి పెట్టేటప్పుడు మాత్రం ఫుల్గా డ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఇవాళ మాపింగ్ డే అని మా మేడ్ ఇల్లు తుడిచింది. సరే ఇంకా ఇంట్లో పనంతా అయిపోయాక క్లీన్ చేసేసి ఒక ధూప్ స్టిక్ పెట్టాను, చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. బాగా గాలిలో తేమ ఎక్కువ ఉంది, కింద నేలంతా కొంచెం తడి తడిగా తగులుతుంది, బాగాలేదు అని అనిపించినప్పుడు ఒక పిడకతోటి పొగ వేసాము అని అంటే చాలా వరకు హ్యూమిడిటీ కంట్రోల్ అవుతుంది. ఈవెన్ సాంబ్రాణి వేసినా అంతే అండి. నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వర్షాలు పడుతున్నప్పుడు కొంచెం ఫ్లోర్ తడిగా ఉంది అంటే ఇది ట్రై చేయండి, దాదాపు 90% వర్క్ అవుతుంది. మరి ఎక్స్ట్రీమ్ రెయిన్స్లో ఇది వర్క్ అవ్వకపోవచ్చు.
మా ఫ్రెండ్ మొన్న బూందీ చేసిందనమాట. సో తను ఇచ్చింది, అదైతే ఎంత బాగుందో. ఎంతైనా హోమ్ మేడ్ హోమ్ మేడే, బయట తెచ్చినవే కదా. ఇంట్లో అయితే మనము చక్కగా గ్రౌండ్నట్ ఆయిల్ తోటి చేసుకుంటాం, లేదంటే ఏదైనా రిఫైన్డ్ ఆయిల్ యూస్ చేస్తాము. బయట కొన్న వాటిల్లో ఎంతైనా సరే టేస్ట్ డిఫరెన్స్ ఉంటుందండి. ఆయిల్ని బాగా రీహీట్ చేస్తారు, రీయూజ్ చేస్తారు. సో ఆ టేస్ట్ డిఫరెంట్. మధ్యాహ్నము వీడియో ఒకటి అప్లోడ్ చేసా, లేట్గా వచ్చింది అని చెప్పి అనుకున్నారు కదా మీరందరు చాలామంది. యాక్చువల్గా మధ్యాహ్నం వరకు కూడా వైఫై రాలేదండి. ఇంకా అలాగే కూర్చొని వెయిట్ చేసి చేసి ఇలా కాదులే అని నా మొబైల్ డేటాతోటి అప్లోడ్ చేస్తాను.
బయట బ్రీజ్ ఎంత బాగుందో అండి, అందుకని చక్కగా కింద బెడ్ వేసేసుకున్నా అనమాట. కాసేపు పడుకుంటాను, కాసేపు ఇక్కడే కూర్చుంటా, ఏదో ఒకటి ఊరికే అలా బ్రౌజ్ చేసుకుందాము అని. సమ్మర్లో అయితే ఇప్పుడు ఫ్లోర్ మీద పడుకోవడమే అలవాటు. చక్కగా మార్నింగ్ టైమ్స్ ఫ్లోర్ మీద పడుకుంటే బాగుంటుంది కూడా, మనకు ఆరోగ్యానికి కూడా మంచిది. ఇంక ఇప్పుడు బాగా చలిగా ఉంది, జలుబు చేస్తుందని కింద దోహరేసేసాను. ఇంక దీని మీద కాసేపు కూర్చుంటా, కాసేపు లై డౌన్ అవుతాను.
ఫైనల్లీ బ్రాడ్బ్యాండ్ రిపేర్ చేయడానికి వచ్చారనమాట. చాలా చిన్న ప్రాబ్లం అండి, మేమే ఫిక్స్ చేసేసుకుని ఉండాల్సింది, మాకు తెలియదు కదా ఎక్కడ ప్రాబ్లం వచ్చింది అని. సరే ఇంకా దాని గురించి 3 డేస్ దాకా వెయిట్ చేయాల్సి వచ్చింది. ఫైనల్గా ఫిక్స్ చేశారు. సిద్ధు వచ్చేసరికి ఏదైనా ఈజీగా స్నాక్ ప్రిపేర్ చేసేసి ఉంచుదామని అనుకుంటే పాప్కార్న్ గుర్తొచ్చింది. ఇంట్లో కార్న్ ఉన్నాయి. సరే ఎప్పుడు ఆయిల్తోనే ఫ్రై చేస్తాను కదా, ఈసారి బటర్తో ఫ్రై చేద్దామని చెప్పి బటర్ క్యూబ్స్ ఇట్లా నేను ప్రిపేర్ చేసి ఉంచుకుంటాను కదా, అవి ఫ్రీజర్లో ఉంచేస్తాను. ఒక 3-4 క్యూబ్స్ని లైట్గా మెల్ట్ చేసేసి అందులోనే కార్న్ ఫ్రై చేసేస్తాను. ఇంకా దీనికి వేరే అడిషనల్ ఫ్లేవర్స్ ఏవి కూడా బాగోదు, అంటే లైక్ స్పైస్ కానివ్వండి, స్పైస్ మిక్స్ అవన్నీ బటర్ కార్న్కి బాగోవు అనుకుంటున్నా, ఆయిల్ వేసినప్పుడు బాగుంటుంది. సో జస్ట్ బటర్ మెల్ట్ చేసి అందులో కార్న్ వేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. పసుపు కూడా వేయట్లేదండి, మళ్ళీ పసుపు యాడ్ చేసాము అంటే బటర్ ఫ్లేవర్ తెలీదు. బటర్ యాడ్ చేసినప్పుడు క్యారమెల్ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది, కానీ క్యారమెల్ ఫ్లేవర్ బయట తీసుకొచ్చి ఏదన్నా యాడ్ చేద్దాము అంటే అంత మంచిది కూడా కాదు కదా. సో నేనేం చేస్తూ ఉంటా అంటే అప్పుడప్పుడు షుగర్ ఇలా బటర్లోనే మెల్ట్ చేసేసి కార్న్ అందులోనే పాప్ చేస్తాను. లేదంటే కనుక విడిగా క్యారమెల్ సాస్ లాగా ప్రిపేర్ చేసి కార్న్ యాడ్ చేస్తూ ఉంటాను. దానిలో చాలాసార్లు ఫెయిల్ అయ్యా, ఎందుకంటే సాస్ సరిగ్గా రాదు, అండ్ ఒకవేళ వచ్చినా బాగా గట్టిగా అయిపోయి తినేటప్పుడు నోరంతా కొట్టుకుపోయినట్టు అయిపోతుంది. ఎక్కడ మిస్టేక్ చేస్తానో తెలియదు కదా, అందుకని ఇంకా నేనైతే కంప్లీట్గా అది స్టాప్ చేస్తాను అనమాట క్యారమెల్ కార్న్ ప్రిపేర్ చేయటం. సేమ్ అలానే షుగర్ మెల్ట్ చేసి క్యారమెల్ ప్రిపేర్ చేసుకొని మఖానాలో యాడ్ చేస్తే అది కూడా నోరంతా గుచ్చుకుపోతుంది. ఎందుకు వచ్చిన గోలే అని వదిలేసా కంప్లీట్గా.
పాప్కార్న్ ప్రిపేర్ చేసుకుంటానే సుక్కు కాఫీ కూడా చేసుకుంటున్నా ఒక పక్కన. ఇలాంటి టైంలో సుక్కు కాఫీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ పొద్దున తాగలేదు అనుకోండి, సాయంత్రం ఒకసారి ఇలా తాగడానికి ఇష్టపడతా. ఇందులో dry ginger powder, pepper and dhania powder, ఇంకొన్ని స్పైసెస్ ఏవో యాడ్ చేస్తారు. వీటన్నిటితో పాటు నల్ల బెల్లం కూడా వేస్తారు. స్పైసెస్ అన్నిటినీ కూడా నల్ల బెల్లం బాగా బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. బటర్ కార్న్ తోటి ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే కొంచెం అక్కడక్కడ మాడిందండి. లైక్ డాట్స్ లాగా లిటిల్ స్పెక్స్ ఆఫ్ బ్లాక్ అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఆయిల్తో అయితే మనకు ఎక్కువగా తెలీదు. I don't know, అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి కదా. బట్ స్టిల్ పర్లే, మనం ఇంట్లోనే కాబట్టి తినేది. మాడలేదు, కానీ మాడలేదు ఎక్కడా కూడా ఆ కాటు వాసన అనేది రాలా. చాలా బాగుంది టేస్ట్ అయితే.
ఇలా ఇంట్లో చేసుకున్న పాప్కార్న్ వేడివేడిగా అప్పటికప్పుడు తినేస్తే బాగుంటుంది. నెక్స్ట్ డేకి మెత్తబడిపోతుందండి. మీ వర్క్ అయిపోయిందా?
ప్రస్తుతానికి అయింది.
ఆహా! ఓ, ఇంకో మీటింగ్ ఉందా?
పిలిస్తే అటెండ్ అవ్వాలి.
ఓకే ఓకే. ఈ మూవీ షేర్ చేశానుగా, కిష్కింద కాండం, బాగుంది అది కదా డిజ్నీలో.
అవును. అవును. ఆ!
ఇవాళ ఏం మూవీ చూద్దాము?
లబ్బర్ పండు ఎలా ఉంటది?
యా, వెతకండి అయితే నేను వస్తా. ఇడ్లీ వేస్తున్నాను, వస్తాను. సిద్ధు ఎంతవరకు అయింది నాన్న?
ఇంకా అయిపోతుంది.
మా హస్బెండ్ ఒక్కళ్ళకే అనమాట ఇడ్లీ వేస్తున్నాను. మేము మామూలుగా రైస్ తినేస్తాము. ఇవాళ ఇన్స్టెంట్ చట్నీ ఒకటి చూపిస్తాను. మొన్నే ట్రై చేసా. పల్లీలు, ఎండుమిరపకాయ, జీలకర్ర, చింతపండు ఇవన్నీ కూడా ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్లో మనం ఫ్రై చేసుకోవాలి. చల్లారిన తర్వాత కొద్దిగా ఉప్పు, ఒకటి లేదా 2 వెల్లుల్లిపాయ గర్భాలు వేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో కనిపిస్తుంది కదా, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఎప్పుడైతే చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నామో ఇట్లా వాటర్ యాడ్ చేసుకుంటే ఇన్స్టెంట్ చట్నీ రెడీ అవుతుంది. ఇది యాజ్ ఈజ్గా కన్స్యూమ్ చేయొచ్చు, లేదంటే తాలింపు కూడా వేసుకోవచ్చు. నేను తాలింపు వేస్తాను ఇప్పుడు, ఎందుకంటే ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నా కదా, సో చట్నీ ఇది బాగుంటుంది అని. మొన్న వర్షాలకు ముందే ఈ థాట్ వచ్చిందనమాట, ఎటు పవర్ లేకపోతే ఇది ట్రై ఇలా కలిపేసేసి ట్రై చేయొచ్చు కదా అన్నట్టు కొంచెమే చేశాను. సో బాగానే అనిపించింది. కొబ్బరి ఉంటే చాలా బాగుంటుందండి. నేను కొబ్బరి యాడ్ చేయలేదు. మీరు ఎవరైనా కొబ్బరి యాడ్ చేస్తారా? ఒకవేళ చేస్తే ఏ విధంగా యాడ్ చేస్తారనేది తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ టైం ట్రై చేస్తాను.
దీంతో వ్లాగ్ ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.